హాయ్ అండి అందరికీ, వచ్చేసేయండి మన ఇంటి వంటల్లోకి. ఈరోజు మన ఇంటి వంటల్లో మనం చేసుకోబోతున్నాం గోంగూర చెన‌గ‌ప‌ప్పు కర్రీ. అది కూడా కాస్త వెరైటీగా అనమాట, చాలా కమ్మగా ఉంటుంది. కావాల్సినంత గోంగూర తీసుకోండి. నేనైతే 3 కట్టలు గోంగూర తీసుకున్నానండి, చిన్న కట్టలు. అదంతా శుభ్రంగా ఒలిచి ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇక గోంగూర చెన‌గ‌ప‌ప్పు కర్రీ అన్నాను కాబట్టి చెన‌గ‌ప‌ప్పు అవసరమే కదా, అది ఒక 2 గుప్పిళ్ళు తీసుకున్నాను. ఆకుకూర ఉడికితే మనకు చాలా తక్కువ అయిపోతుందండి, కాబట్టి చెన‌గ‌ప‌ప్పు చూసి తీసుకోండి. పప్పులు ఇష్టమైతే కాస్త ఎక్కువగానే వేసుకోవచ్చు. నేనైతే ఒక 2 గుప్పిళ్ళు చెన‌గ‌ప‌ప్పు తీసుకున్నాను. అలాగే 3 కట్టలు గోంగూర అని చెప్పాను కదా. ఇక ఇవి రెండు కూడా శుభ్రంగా కడుక్కోవాలి మనము. అవి కడిగేసుకోవడానికి ముందు మనం గోంగూరని ఒక 10 నిమిషాల పాటు ఒలిచేసుకున్నాక దాన్ని వాటర్లో వేసి అలా వదిలేసేయండి. మట్టి అంతా పోవాలి కదండి. అలాగే చెన‌గ‌ప‌ప్పు కూడా నానాలి కాబట్టి మనం ముందుగానే కడిగి పెట్టేసుకుందాము. అలాగే చెన‌గ‌ప‌ప్పు ఒక అరగంట పాటు నానాలన్నమాట. ఇక మనం గోంగూర కడిగేసుకుంటున్నాము, చెన‌గ‌ప‌ప్పు నానపెట్టేసుకున్నాము, అన్నీ రెడీగా ఉన్నాయండి. ఒక అరగంట తర్వాత ప్రాసెస్ మొదలు పెడుతున్నాను. చెన‌గ‌ప‌ప్పు చూసారా ఎంత చక్కగా నానిపోయిందో, అలా నానాలన్నమాట. ఇంకా గోంగూర ఒలిచి రెడీగా ఉందండి. పోపు దినుసులు రెడీగా చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా కట్ చేసి రెడీగా పెట్టేసుకున్నాను. ఇక మనం పొయ్యి మీద తాలింపు వేసుకోవడమే అనమాట. ఇంగువ మర్చిపోకండి, ఎందుకంటే పులుపు కాబట్టి, అందులో గోంగూర కాబట్టి ఇంగువ కంపల్సరీ వేసుకోవాలి. అన్నీ రెడీగా ఉన్నాయి. ఇక మరి పొయ్యి మీద గిన్నె పెట్టేసి స్టార్ట్ చేసేద్దామా? ఇక ఈ కూర కోసమని నేను వెడల్పాటి కళాయి ఒకటి పొయ్యి మీద పెట్టేసుకున్నాను. స్టవ్ వెలిగించేసుకున్నాను. సరిపడా ఆయిల్ కూడా వేసేసుకుంటున్నాను. Gongura curry అయినా పచ్చడి అయినా మనం తాలింపులలో వేసుకునేటప్పుడైనా సరే ఆయిల్ కాస్త ఎక్కువగానే వేసుకోవాలండి, అప్పుడే కమ్మగా ఉంటాయి. నేను ఆయిల్ వేసేసుకున్నాను. చక్కగా చెన‌గ‌ప‌ప్పులో ఉన్న నీరంతా తీసేసి పక్కన పెట్టుకున్నాను. ఇక పోపు దినుసులన్నీ ఆయిల్ వేడెక్కగానే వేసేసుకున్నానండి. అలాగే ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వెంటనే వేసేసుకోండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకున్నాక ఒక అర నిమిషం పాటు వాటిని వేగనివ్వండి. ఆ తర్వాత కాస్తంత పసుపు వేసుకుందాము. పసుపు కూడా వేసుకున్నాక ఒక నిమిషం పాటు ఆ ఉల్లిపాయలని వేగనిచ్చి మనము ఆ తర్వాత మనం నానబెట్టుకున్న చెన‌గ‌ప‌ప్పు ఏదైతే ఉందో అది వేసుకోవాలి ముందుగా, ఎందుకంటే ఆయిల్లో మనకి చెన‌గ‌ప‌ప్పు వేగాలి కాబట్టి. చెన‌గ‌ప‌ప్పు అంతా కూడా అందులో వేసేసుకొని ఒక నిమిషం పాటు ఆ చెన‌గ‌పప్పుని వేగనివ్వండి ఆయిల్లో. అలా ఆ ఆయిల్లో ఆ చెన‌గ‌ప‌ప్పు కూడా కాస్త వేగాక అప్పుడు మనం గోంగూర వేసుకుందాము. చూసారా ఎంత చక్కగా వేగుతుందో, అలా ఆయిల్లో మనకి ఆ చెన‌గ‌ప‌ప్పు వేగాలండి. అలా ఒక నిమిషం పాటు వేగగానే మనము రెడీగా పెట్టుకున్న గోంగూర ఏదైతే ఉందో అది ఇప్పుడు వేసేసుకుందాము. గోంగూర అంతా కూడా ఆ చెన‌గ‌ప‌ప్పు పైన అలా వేసేసేయండి ఆయిల్లో. అలా వేసిన గోంగూరను ఏమాత్రం కదపకుండా మూత పెట్టేసేయండి, ఎందుకంటే అది పైన మగ్గినప్పుడు మనకి వాటర్ రిలీజ్ అయ్యి కిందికి వెళ్తుంది కదండి, అందులో చెన‌గ‌పప్పులు చక్కగా ఉడికిపోతాయి. అలా ఉడకాలన్నమాట. నేను తాలింపులో ఇంగువ మర్చిపోయానండి, అందుకే ఇప్పుడు వేసేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టేస్తున్నాను. ఒక నిమిషం తర్వాత మనం మూత తీసుకొని ఒక్కసారి కలిపి చూసుకుందాము. కింద పప్పులు ఉడికాయో లేదో తెలిసిపోతుంది. చూసారండి, కింద చక్కగా ఉడుకుతున్నాయి పప్పులన్నీ కూడా. ఆకుకూర కూడా తక్కువైపోయింది చూసారండి, పప్పులు ఎక్కువైపోయాయి. అయినా సరే చాలా కమ్మగా ఉంటుందండి. నేను కావాలని పప్పులు ఎక్కువగా వేసుకున్నాను, మీరు కావాలంటే తగ్గించుకోవచ్చు, లేదా ఆకుకూర కాస్త పెంచుకోండి. ఇక ఆ గోంగూరని చెన‌గ‌పప్పుల్ని అన్నీ కూడా బాగా కలిసిపోయేలా పులుపు పట్టాలి కదండి మరి, అందుకే బాగా కలిపేసుకోండి. సిమ్లో పెట్టుకోవడం మర్చిపోకండి, ఏమాత్రం మాడనివ్వకండి.
బాగా ఉడుకుతున్నాయి చూసారా, శనగపప్పుతో పాటు కలిసిపోయి. ఈ టైంలో మనం సరిపడా ఉప్పు వేసేసుకుందాము. నేనైతే సరిపడా ఉప్పు వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుంటున్నానండి. ఆ కమ్మదనం ఆ ముక్కలకి పట్టేస్తుందండి. ముక్కలు అంటే ఇక్కడ శనగపప్పులు అండి. ఆ శనగపప్పులకి ఆ పులుపు పట్టేసి మనం తినేటప్పుడు చాలా కమ్మగా ఉంటాయండి. రైస్లో అవి తగులుతూ ఉంటాయి, రైస్తో పాటు మనకి తింటూ ఉంటే చాలా కమ్మగా ఉంటాయి. ఒకసారి మాత్రం ఇలా శనగపప్పు వేసి గోంగూర ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక ఈ టైంలోనే సరిపడా కారం కూడా ఎక్కువగా వేసుకోండి. పులుపు కదండి, కారం ఎక్కువగానే పడుతుంది. చూసి కాస్త సరిపడా కారం వేసేసుకోండి. కారం కూడా వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకోండి. చూసారా, అడుగు ఏమాత్రం అంటట్లేదండి. ఆయిల్లో బాగా వేగిపోతున్నాయి. కూర చక్కగా ఉడుకుతుంది. మనకి ఆ పప్పులు కూడా ఉడికిపోతాయి. కూర అంతా కూడా ఆ పప్పులకు పట్టేస్తుంది. కమ్మగా తయారవుతుంది కర్రీ. ఆయిల్ అంతా అలా వదిలేస్తుందండి. దాదాపు అయిపోయినట్టే మనకి శనగపప్పు కూర. ఇక ఒకసారి అలా బాగా కలిపేసుకొని మనం లాస్ట్గా వేయాల్సింది ఒక జీలకర్ర ధనియాల పౌడర్ ఉందండి. అది మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. వెల్లుల్లిపాయలు గట్టిగా చితక్కొట్టేసి వాటిని అలాగే ధనియాలు జీలకర్ర పౌడర్ కలిపి వేసేసుకున్నారనుకోండి, ఇంకా కమ్మగా ఉంటుంది. నేను మాత్రం ఉత్త జీలకర్ర ధనియాల పౌడర్ మాత్రమే వేసుకున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. అంతే అండి, కర్రీ దాదాపు అయిపోయింది. ఇక చింతపండు అనేది మనం ఒకటి వేయాల్సింది ఉందండి. పులుపుకి పులుపు తోడైతేనే కమ్మగా ఉంటుంది. అయితే నేను ఈరోజు చింతపండుకు బదులుగా నిమ్మకాయ వాడుతున్నాను. చిన్న నిమ్మకాయ ముక్క తీసుకొని అలా పిండేసుకుంటున్నానండి. స్టవ్ ఆఫ్ చేశాక మాత్రమే అలా నిమ్మకాయ రసం వేసుకోవాలి. ఇక వెంటనే డిష్ అవుట్ చేసుకోవాలండి. పుల్లటి కూరలు అస్సలు రాత్రి గిన్నెల్లో ఉంచకూడదు. నేనైతే చక్కగా డిష్ అవుట్ చేసేసుకున్నాను. దీనికి కమ్మగా కాంబినేషన్ తీయపప్పు అలాగే ముద్దపప్పు కూడా చేసుకున్నాను. టమాటా పప్పులో కూడా ఈ కర్రీ కలుపుకొని తింటే కమ్మగా ఉంటుందండి. ఖచ్చితంగా మీరు కూడా ఒక్కసారి శనగపప్పు గోంగూర కూర ఇలా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.